ఈ పురుగుల బారి నుండి మనం మామిడికాయల్ని రక్షించుకోవచ్చు. రెండోది, ఈ మధ్య కాలంలో ఎక్కువగా మనం చూసే పీడల్లో మనకి బూడిద తెగులు. ఈ బూడిద తెగులు ఎక్కువగా రాత్రి పగలు ఉష్ణోగ్రత యొక్క మధ్య తేడాలు బట్టి వస్తుందని, చల్లని రాత్రులు వేడి పగలు ఉన్నప్పుడు ఈ బూడిద తెగులు ఎక్కువగా ఉధృతి చెందుతుంటుంది. ఎక్కువగా పొగమంచు ఉన్నప్పుడు కూడా ఈ బూడిద తెగులు ఎక్కువగా రావడం జరుగుతుంటుంది. కాబట్టి ఈ బూడిద తెగులు నివారించుకోవడానికి లీటర్ నీటికి మూడు గ్రాములు సల్ఫర్, నీటిలో కరిగే గంధకం పొడిని మనం పిచికారీ చేసుకున్నప్పుడు చక్కగా ఇది నివారించుకోవచ్చు. అలాగే గంధకం కాకపోతే ఒక రెండు ఎంఎల్ హెక్సాకొనజోల్ కూడా పిచికారీ చేసుకున్నప్పుడు మనం ఈ బూడిద తెగుల నుంచి తక్షణమే నివారించుకోవచ్చు. ఒకవేళ ఈ బూడిద తెగులు నివారించకపోతే దీని దీనివల్ల ఏమవుతుందంటే ఎక్కువగా పిందె రాలడం కూడా జరుగుతుంటుంది. కాబట్టి రైతు సోదరులు అశ్రద్ధ చేయకుండా ఈ వాతావరణంలో ఖచ్చితంగా బూడిద తెగులు నివారణకి శ్రద్ధ తీసుకోవాలి. అలాగే ఇంకో ముఖ్యమైన తెగులు పక్షికన్ను తెగులు. ఈ పక్షికన్ను తెగులు ఎక్కువగా మనకి లేత ఆకుల మీద చిన్న చిన్న మచ్చలుగా వస్తుంది. తర్వాతే అది ఈ ఆకుల పైన కొంచెం ఆకులు ముదిరిన తర్వాత కూడా ముదురు గోధుమ రంగులోకి మారి అక్కడ ఆకుల మీద చిన్న చిన్న కన్నాలు ఏర్పడడం కూడా జరుగుతుంది. దీనివల్ల పత్రహరితం కోల్పోవడం, చెట్టుకి పోషకాలు అందించే ఈ ఆకులు పోవడం వలన ఈ సరైన పోషకాలు అందరికీ కాయలు కూడా చిన్న చిన్నగా అయిపోవడం కానీ సరైన పక్వానికి రాకపోవడం కానీ జరుగుతుంది. కాబట్టి అశ్రద్ధ చేయకుండా ఈ పక్షికన్ను తెగులు నివారించుకోవాలి. ఇంకా ఎక్కువగా పక్షి తెగులు ఉంటే పక్షి కన్ను తెగులు ఉన్నప్పుడు ఈ పక్షి కన్ను ఈ చెట్టు మామిడి కాయల్ని కూడా ఆశించడం జరుగుతుంటుంది. కాబట్టి పక్షి కన్ను తెగులుకి ఖచ్చితంగా నివారణ తీసుకోవడం చాలా ముఖ్యమైనది. దీని నివారణకి సాఫ్ అనే ఒక మందు, అంటే ఇది కార్బోడిజం మ్యాంకోజబ్తో మిశ్రమంతో ఉన్న మందు అండి. దీన్ని లీటర్కి రెండు గ్రాముల చొప్పున కలుపుకొని పిచికారీ చేసుకుంటే ఈ పక్షికన్ను తెగుల్ని మనం చక్కగా నివారించుకోవచ్చు.
నాతో పాటు చెప్పు. A B
అరే వెర్రివాడ, పిల్లాడికి ఏబిసీలు నేర్పిస్తున్నావు. నీకు పనికొచ్చే ఏబిసీలు నువ్వెప్పుడు నేర్చుకుంటావు? ఈ ప్రకటన చూడు. వ్యవసాయ శాస్త్రం చదువుకున్న యువకుల కోసం భారత ప్రభుత్వపు వ్యవసాయ మంత్రిత్వ శాఖ ఒక పథకాన్ని రూపొందించింది. A C A B C.
A C A B C. అవును అవును, ఏసీ ఏబిసి అనగా agri clinics and agri business centre. దీనిలో వ్యవసాయ శాస్త్రం చదివిన యువకులు ఎంపికైన తర్వాత వారికి ఉచిత ట్రైనింగ్ ఇవ్వబడుతుంది. అంతేకాదు, సొంత వృత్తిని నడపడానికి బ్యాంకు లోను కూడా లభిస్తుంది. దానితో పాటు యువకులు తమ ప్రాంతపు రైతుల లాభం కోసం వారికి సేద్యం లేదా వారి వృత్తికి సంబంధించిన లాభదాయకమైన సమాచారాన్ని అందిస్తుంటే వారి లోన్పై ముప్పై ఆరు నుంచి నలభై నాలుగు శాతం దాకా సబ్సిడీ కూడా లభిస్తుంది. అయితే నేను నేర్చుకుంటాను పనికొచ్చే ఏబీసీ.
ఆ శభాష్.
రండి, స్వయం ఉపాధి పొందుదాం, పొలాల్లో అత్యంత అభివృద్ధిని సాధిద్దాం.
అరే రాఘవ్, విత్తనాలు కొన్నావు, కీటనాశకాలు కొన్నావు, ఇంకా ఎరువు కొన్నావు. వీటన్నిటికీ డబ్బెక్కడి నుంచి వచ్చింది? గోపాల్, ఇప్పుడు డబ్బు గురించి ఎందుకురా దిగులు? నా దగ్గర ఇప్పుడు కిసాన్ క్రెడిట్ కార్డు ఉంది. కార్డా? ఇదేమిటి? ఏంటా, ఇది బ్యాంకు నుండి దొరుకుతుంది. ఈ కార్డుతో ఒక పరిమితి వరకు మన పొలానికి ఏమేం సామాన్లు కావాలో, అంటే ఎరువులు, కీటనాశకాలు, డీజిలు ఇవన్నీ కొనొచ్చు. అప్పు గురించి ఎదురు చూడక్కర్లేదు. అట్టగా నాకు కూడా ఒక కార్డు ఇప్పించు. అట్టగే సమీపంలోని బ్యాంకుకు వెళ్ళు, కార్డు తీసుకో, ఇంకా బోలెడు లాభాన్ని పొందు.
గొర్రెలు, మేకల్లో చిన్నపిల్లల దశలో మరణాలు ఎక్కువగా ఉంటాయి. కొన్ని జాగ్రత్తలు తీసుకుని గొర్రె, మేక పిల్లలు చనిపోకుండా చూడవచ్చు. ఆ వివరాలు ఇప్పుడు చూద్దాం.
గొర్రెలు, మేకపిల్లల పోషణ చాలా ముఖ్యమైన విషయంగా భావించాలి. పోషణ విషయంలో తగిన జాగ్రత్తలు తీసుకోకపోతే పిల్లలు మరణించే అవకాశం ఉంది. పిల్లలు పుట్టగానే గిట్టలు తుంచివేయటం, బొడ్డు కత్తిరించటం, ఏలిక పాములు, నులిపురుగులు లేకుండా చూసుకోవటం, నీటి సదుపాయం కల్పించటం, వ్యాధి నిరోధక శక్తి మందులు ఇప్పించటం వంటి చర్యలు తీసుకోవటం తప్పనిసరిగా చేయాలి. మరిన్ని వివరాలు గన్నవరంలోని ఎన్టీఆర్ పశువైద్య కళాశాల assistant professor doctor C H Venkataseshaiah అందిస్తున్నారు.
గొర్రెలు, మేకల్లో పిల్లల్లో మరణాలు లేకుండా అవి పెరగ పెరిగి పెద్దవైతేనే మరి రైతులకి లాభదాయకంగా ఉంటుంది. మరి ఈ పిల్లలు ముఖ్యంగా పుట్టిన తర్వాత ఈ మేకలు, గొర్రెల్లో ఎక్కువగా చనిపోతూ ఉంటాయి. సరైన శ్రద్ధ లేకపోవడం వల్ల ఎక్కువ మరణాలు సంభవించి తద్వారా రైతులు ఆర్థికంగా ఎంతో నష్టపోతూ ఉంటారు. అయితే ఏ ఏ రకమైన మెళకువలు తీసుకుంటే మనకి ఈ పిల్లల్లో మరణాలు తగ్గుతాయనేటువంటి విషయాన్ని ఈ కార్యక్రమం ద్వారా మనం తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ గొర్రెలు లేదా మేకల యొక్క పిల్లలు ఆరోగ్యంగా పుట్టాలంటే మొట్టమొదట గొర్రె లేదా మేక చూడుతో ఉన్నప్పుడే ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలన్నమాట. ఈ చూడు గొర్రెల్ని లేదా మేకల్ని ప్రతి రైతు కూడా తప్పనిసరిగా ప్రత్యేక శ్రద్ధతో పోషించాలి. ఈ పచ్చగడ్డితో పాటు తప్పనిసరిగా ప్రతి గొర్రెకు కూడా సుమారు పావు కిలో దాణా ప్రతిరోజు కూడా తప్పనిసరిగా పెట్టాలి. మరి ఈ దాణా రైతు సొంతగానే తయారు చేసుకోవచ్చు, లేదా దాణా కనుక దొరకకపోతే కనీసం నూకలైనా సరే పావు కిలో వరకు పెట్టాలి. ఈ దాణాని తయారు చేసుకునేటప్పుడు మనకి ఈ మొక్కజొన్నలు యాభై పాళ్ళు, అలానే ఈ నూనె తీసినటువంటి ఈ చెక్కలు, ముఖ్యంగా వేరుశనగ చెక్క కానీ లేదా సన్ఫ్లవర్ చెక్క కానీ ఇరవై పాళ్ళు, మరి తవుడు సుమారు ఇరవై ఏడు పాళ్ళు, రెండు శాతం మినరల్ మిక్చర్, ఒక శాతం ఉప్పు కలుపుకొని తయారు చేసుకోవచ్చు. ఈ విధంగా తయారు చేసుకున్నటువంటి దాణాన్ని ప్రతిరోజు కూడా రెండు వందల యాభై గ్రాములు కనుక పెట్టినట్లయితే గొర్రె బాగా ఆరోగ్యం ఆరోగ్యవంతమైన పిల్లల్ని పెట్టేటటువంటి అవకాశం ఉందన్నమాట. పిల్ల బాగా ఆరోగ్యంగా పుట్టి ఎక్కువ బరువుతో కనుక పుట్టినట్లయితే అలాంటి పిల్లలు త్వరగా చావు, అలానే పెరుగుదల కూడా బాగా ఎక్కువగా ఉంటుందన్నమాట. పుట్టిన వెంటనే ప్రతి రైతు కూడా మరి ఈ గొర్రె పిల్లల్ని బరువు తప్పనిసరిగా చూసుకోవాలి. అలాగే పుట్టిన వెంటనే ఈ బొడ్డు కత్తిరించడం, తర్వాత జున్ను పాలు తాగించడం అనేది చాలా ముఖ్యమైన అంశం అన్నమాట. ఈ పిల్లకి వెంటనే ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా తల్లి దగ్గర నుంచి ఈ జున్ను పాలు తాగేటట్లు మరి ఏర్పాటు చేసుకోవాలి. ఒకవేళ కనుక జున్ను పాలు తాగలేకపోతే మరి ఆ పిల్లని మనం కొంచెం ఈ జున్ను పాలు తాగేటట్లు సహాయం చేయాలన్నమాట. బాగా జున్ను పాలు తాగినటువంటి పిల్లలు బాగా ఆరోగ్యంగా ఎదిగేటటువంటి అవకాశం ఉంటుంది. ఈ విధంగా మరి ఈ పిల్లలు జున్ను పాలు తాగిన తర్వాత వాటిని మనం ప్రత్యేకంగా ఉంచాలి. ముఖ్యంగా ఈ వాతావరణ పరిస్థితులకి ఎక్కువగా చలికి కానీ, అలాగే ముఖ్యంగా చలికి ఇవి తట్టుకోలేవు, ఎక్కువగా వర్షాన్ని కూడా తట్టుకోలేవు. కాబట్టి వీటికి ప్రత్యేకమైనటువంటి పాకల్లో మనం ఈ చలిగాలి తగలకుండా వీటిని కింద మెత్తటి గడ్డి మీద పరిచి పెట్టాలన్నమాట. అయితే ఇక్కడ ప్రతి రైతు గమనించవలసిన అంశం ఏంటంటే తల్లి దగ్గర పాలు ఎక్కువగా ఉంటేనే మరి ఈ పిల్లలు సక్రమంగా పెరుగుతాయి. కాబట్టి ఈ తల్లి పోషణ అనేది కూడా ఈ పిల్లల పెరుగుదల మీద చాలా ప్రభావితం చేస్తుంది. కనుక తల్లుల్ని బాగా సక్రమంగా మేపాలి. పచ్చిక బాగా అందుబాటులో ఉన్నప్పటికీ కూడా మరి ఉంటే అందుబాటులో బాగా ఉంటే దానికి ప్రతి తల్లికి కూడా సుమారు నాలుగు వందల గ్రాముల వరకు కూడా ఈ దాణా పెట్టాలి. ఒకవేళ కనుక పచ్చిక సరిగా అందుబాటులో లేకపోతే పచ్చగడ్డిని తప్పనిసరిగా ఇవ్వాలి. ప్రతి గొర్రెకి కూడా సుమారు ఐదు కిలోల పచ్చగడ్డి ఇవ్వాలి. ఈ గడ్డితో పాటు మరి దాణాని ప్రతి కనీసం రెండు వందల యాభై నుంచి నాలుగు వందల గ్రాముల దాణా ప్రతి గొర్రెకు కూడా పెట్టినట్లయితే పాలు బాగా ఎక్కువగా ఏర్పడి తద్వారా ఈ చిన్నపిల్లలు కూడా బాగా ఆరోగ్యంగా పెరిగేటటువంటి అవకాశం ఉంటుంది. అయితే ముఖ్యంగా ఈ కవలలు కానీ లేకపోతే మూడు పిల్లలు కానీ ఉన్నటువంటి తల్లుల్లో ఎక్కువగా ఈ పిల్లల్లో మరణాలు ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. ఎందుకంటే ఈ తల్లిపాలు సరిపోకే ఎక్కువగా ఈ మరణాలు జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఇటువంటి పిల్లలు కనుక ఉన్నప్పుడు తల్లి దగ్గర సరిపడిన పాలు కనుక లేకపోతే వాటికి ఆవు పాలు కానీ లేదా గేదె పాలు కానీ మరి పట్టించవలసిన అవసరం ఎంతైనా ఉంది. ముఖ్యంగా ఇలాంటి పిల్లల్లో పాలు సరిపోను పాలు సరిపోకుండా కనుక ఉన్నట్లయితే ఆవు పాలు లేదా గేదె పాలు తీసిన వెంటనే బాగా చల్లారకుండా తీసిన వెంటనే మరి పట్టించినట్లయితే వాటికి ఈ పాలు పోష పౌష్టికాహార లోపం లేకుండా మరి పెరిగేటటువంటి అవకాశం ఉంటుంది. ఈ విధంగా ఈ గొర్రెలు లేదా మేక పిల్లలకి మూడు నెలల వరకు కూడా తల్లిపాలు లేదా తల్లిపాలు సరిపోకపోతే మనం బయట నుంచి పాలు కానీ ఇవ్వాలి. అలాగే కొన్నిసార్లు మరి ఏదైనా ఈ తల్లి దగ్గర బాగా పాలు కనుక ఎక్కువగా ఉన్నట్లయితే ఈ పిల్లలను కూడా వేరే తల్లులు కూడా అలవాటు చేయొచ్చు అనమాట. దీన్నే గ్రాఫ్టింగ్ పద్ధతి అంటారు. ఈ పద్ధతి ద్వారా కూడా మరి ఈ బలహీనంగా ఉన్న పిల్లల్ని, ముఖ్యంగా బలహీనంగా ఉన్న పిల్లల్ని తల్లి దగ్గర ఉంచాలి. ఇప్పుడు రెండు కవల కనుక పుట్టినట్లయితే వాటిలో బలమైన పిల్లని మనం వేరే తల్లికి అలవాటు చేయొచ్చు. అట్లనే బలహీనమైన పిల్లని మాత్రం తల్లి దగ్గర మనం పెట్టుకున్నట్లయితే మరి ఈ మరణాలు అనేవి తగ్గించవచ్చు అనమాట.
ఇక పోషణతో పాటు మరి నులు పురుగులకు కూడా మనం డివార్మింగ్ అనేది తప్పనిసరిగా పిల్లలకి చేయాలి. ఈ డివార్మింగ్ అనేది మొట్టమొదట పది రోజుల వయసులో మనం ఈ పైపర్జిన్ అడిపేటటువంటి మందుల్ని ప్రతి కిలో శరీర బరువుకి సుమారు రెండు వందల నుంచి నాలుగు వందల మిల్లీగ్రాముల చొప్పున కనుక ఇచ్చినట్లయితే మరి ఏలిక పాములు లాంటి ఈ పరాన్నజీవులు కూడా చేరవు. ఈ విధంగా ప్రతి నెలకు ఒకసారి మనం ఈ పాలు గడ్డి తినే పాలు మర్చిన మూడు నెలల వరకు తప్పనిసరిగా ఈ డివార్మింగ్ అనేది పిల్లలు కనుక చేసుకున్నట్లయితే ఈ పరాన్నజీవుల బెడద లేకుండా పిల్లలు ఆరోగ్యంగా పెరిగేటటువంటి అవకాశం ఉంటుందన్నమాట. ఇక పిల్లలకి క్రమంగా మనం ఈ పెరిగే వయసు వచ్చేటప్పటికి తల్లిలో పాలు తగ్గుతూ ఉంటాయి. కాబట్టి ఈ దశలో మనం దాణాను కూడా పిల్లలకు అలవాటు చేయాలి. దీన్నే క్రీపు దాణా అంటారు. ఈ దాణా బాగా సులభంగా జీర్ణమయ్యేటటువంటి పదార్థాలతో మనం సొంతగా తయారు చేసుకోవచ్చు. ముఖ్యంగా ఈ పదార్థాల్లో మొక్కజొన్న మనకి సుమారు నలభై కి వంద కిలోల ఈ దాణాకి మనం కాంపోజిషన్ చూసినట్లయితే నలభై కిలోలు మొక్కజొన్న తీసుకోవాలి. అలాగే సోయా చెక్క, సోయా చెక్కలో పోషక పదార్థాలు బాగా ఉంటాయి. ముప్పై కిలోల సోయా చెక్క తీసుకోవాలన్నమాట. అలాగే ఈ తౌడు ఇరవై ఏడు కిలోలు తీసుకోవాలి. మినరల్ మిక్చర్ రెండు కిలోలు, ఉప్పు ఒక కిలో కలిపి మరి వంద కిలోల దాణా తయారు చేసుకోవాలి. ఈ దాణాకి మరి ప్రతి వంద కిలోలో కూడా ఒక కిలో ఆరియోమైసిన్ అనేటటువంటి ఒక మందును కనుక కలుపుకున్నట్లయితే మరి ఎలాంటి పారుడు సమస్యలు కూడా వీటికి రావు. ఈ విధంగా తయారు చేసుకున్నటువంటి దాణాని ప్రతి పిల్లకి కూడా మనం మొట్టమొదటిగా కొంచెం గుప్పెడు ఇవ్వాలి. ఈ విధంగా ఈ క్రమంగా పెంచుకుంటూ మనం వెళ్ళినట్లయితే తల్లిపాలు తగ్గినప్పటికీ ఈ పిల్ల పెరుగుదల ఎలాంటి సమస్య లేకుండా పెరిగేటటువంటి అవకాశం ఉంటుంది. ఈ విధంగా పిల్లకి మనం దాణాలు అలవాటు చేసుకోవాలన్నమాట. అలాగే ఈ పిల్లల్లో మనం ఈ గృహవసతి ఇది చాలా ముఖ్యం. పిల్లలకి తప్పనిసరిగా మనం ఎండుగడ్డితోటి మనం పక్క ఏర్పాటు చేయాలి. అలాగే వర్షానికి కానీ చలికి కానీ గురి కాకుండా చూడాలి. ముఖ్యంగా న్యూమోనియా అంటే ఈ ఊపిరితిత్తుల సమస్య అనేది పిల్లల్లో బాగా ఎక్కువ వచ్చి మరణాలు సంభవిస్తూ ఉంటాయి. కాబట్టి మరి రాకుండానే ముందుగానే మనం ఈ విధమైన జాగ్రత్తలు తీసుకోవాలన్నమాట. అలాగే ముఖ్యంగా వ్యాక్సిన్స్, వ్యాధులు రాకుండా వ్యాక్సిన్స్ కూడా మనం పిల్లలకి చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ముఖ్యంగా చిటుకు వ్యాధికి సంబంధించిన టీకాలు కూడా మనం పిల్లలకి వేసుకోవాలన్నమాట. ఈ విధంగా మనం ముందు జాగ్రత్తలు కనుక తీసుకున్నట్లయితే పిల్లల్లో మరణాలు కూడా తక్కువగా సంభవించేటటువంటి అవకాశం ఉంటుంది. ఇక పిల్లల్లో ఎండబెట్టినటువంటి కాయజాతి పశుగ్రాసాలు, ముఖ్యంగా ఈ అలసంద కానీ అట్లానే పిల్లిపిసర, జనుము వంటి పశుగ్రాసాలని కొంత దాణాలో కూడా పొడి చేసి కలుపుకొని పెట్టినట్లయితే ఈ పారుడు సమస్య అనేది రాదు. అట్లానే పిల్ల కూడా బాగా ఆరోగ్యంగా పెరిగేటటువంటి అవకాశం ఉంటుందన్నమాట. మేత క్రమంగా ఈ పట్టేటటువంటి పిల్లలకి కొంత పచ్చగడ్డి అట్లానే ఈ ఎండబెట్టిన కాయజాతి పశుగ్రాసాలతో పాటు దాణా కనుక ఇస్తూ పోయినట్లయితే మరి ఈ పాలు మర్చే సమయానికి మూడు నెలలకి మనకి పిల్ల సుమారు పదిహేను కిలోల వరకు కూడా తూగేటటువంటి అవకాశం ఉంటుందన్నమాట. ఈ విధంగా మనం పుట్టిన పుట్టక ముందు తల్లి గర్భంలో ఉన్నప్పటి నుంచే తల్లి మీద ప్రత్యేకమైన శ్రద్ధ, అలాగే పుట్టిన తర్వాత మరి తల్లి మీద మరియు పిల్ల మీద కనుక శ్రద్ధ కనుక తీసుకున్నట్లయితే ఈ పిల్లల్లో మరణాలు సంభవించకుండా తద్వారా పిల్లలు బాగా ఆరోగ్యంగా పెరిగి రైతులు కూడా మరి మంచి ఆదాయం వచ్చేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఈ పద్ధతులన్నీ కూడా తప్పకుండా పాటించవలసిందిగా కోరుకుంటున్నాను.
ఈ కార్యక్రమంలో ఈ భాగాన్ని మీకు సమర్పిస్తున్నవారు ఫినోలెక్స్ పైప్స్.
జీవితం ఆగుతూ నడవదు, జీవితం సాగిపోదు, జీవితం ప్రవహిస్తుంది. ఓసారి అరచేతిలో అయితే మరోసారి పొలాలలో. జీవితం ఓసారి పెదవులను తాకితే మరోసారి శరీరాన్ని. జీవితం ఎప్పుడు నడిచినా ముందుకు సాగుతూనే ఉంటుంది. ఫినోలెక్స్ పైప్స్.